టైం అయితే ఎర్లీ మార్నింగ్ 5 దాటింది. ఎప్పటి నుంచో మార్నింగ్ వాక్ చేయాలని నాకు చాలా ఇష్టం. బయటకు వస్తే చాలా చీకటిగా ఉంది. మా హస్బెండ్ ఇంకా ఒప్పుకోవడంతో నేను ఆయన వెనకాల బయలుదేరాను. నాకు మార్నింగ్ వాక్ చేయడం చాలా ఇష్టం, కానీ చేయడం కుదరదు. ఇంటి దగ్గరే మాకు ఖాళీ ప్లేస్ ఉంటుంది కాబట్టి అలా అలా తిరుగుతూ ఉంటాను. ఈ రోజు అయితే ఇంకా ఎవరు లేవకముందే మేము స్టార్ట్ అయిపోయాం. చూస్తున్నారు కదా, చీకటిగా ఉంది. ఇక్కడ మా ఇంటి దగ్గరలో చెరువు ఒకటి ఉంటుంది. అది చూడడానికి అందంగా పీస్ఫుల్గా కనిపిస్తుంది. మేము అలా వెళ్ళిపోయాం. కుక్కలు కూడా ఉన్నాయండి. కుక్కలు అంటే నాకు చాలా భయం. అవి ఏమన్నా మీదకు వస్తాయేమో అని భయం వేస్తుంది, కానీ అదేమీ చేయలేదు. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళాము. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ వీడియో చూసి కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారని నేను చేస్తున్నానండి. మార్నింగ్ వాక్ చేయడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఖాళీ కడుపున అలా నడుచుకుంటూ వెళ్తే చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇన్ని అన్నీ లేవు. అందు గురించి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈవినింగ్ వాక్ అయితే చేస్తాను, కానీ అది కూడా ఇంట్లోనే. ఇలా బయటికి వెళ్ళడం తక్కువ అనమాట. మా హస్బెండ్ వెనకాల నేను బయలుదేరి వెళ్ళాను. అప్పుడే చూస్తున్నారు కదా, తెల్లవారుజామునే కూరగాయలు అవి స్ట్రీట్ మార్కెటింగ్ లాగా పక్కనే రోడ్డు పక్కనే వేసుకొని అమ్మేస్తూ ఉన్నారు. ఇవి ఒక 9 o'clock వరకు ఉంచుతారంట ఈ దుకాణంలాగా, తర్వాత తీసేస్తారంట. ఇలా పొద్దున్నే వాకింగ్ చేసేవాళ్ళు ఫ్రెష్గా వెజిటబుల్స్ అవి కొనుక్కొని ఇళ్ళకి పట్టుకెళ్తూ ఉంటారు. నేను అలా కెమెరా ఆన్ చేసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. నాకు అక్కడ నచ్చినవి ఏంటంటే మామిడికాయలండి. పప్పు మామిడికాయ వండుదామని ఒక కాయ అయితే తీసుకున్నాను. ఆ కాయ 10 రూపీస్ తీసుకుంది ఆవిడ. అలాగే అప్పుడే లోడ్ వచ్చింది కాలీఫ్లవర్, అదొకటి తీసుకున్నాము. ఇంకా అవి తీసుకొని ఇంకా బయలుదేరిపోయాం. ఫస్ట్ డే కాబట్టి కొంచెం త్వరగా చేరుకుంటే బెటర్ అని నేను బయలుదేరిపోదాంలే అన్నాను. మా హస్బెండ్ నన్ను తీయొద్దు అంటున్నారు, కానీ నేనే తీసాను అనమాట. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం తెల్లారుతూ ఉంది. టైం అయితే 6 అయిపోతూ ఉన్నట్లుంది. టైం చూడలేదు నేను. ఇవి మా వెళ్ళే దారిలో టెంపుల్స్ అనమాట. ఇది కనకదుర్గ అమ్మవారి టెంపుల్. ఈ స్ట్రీట్లో శివాలయం అని, ఆంజనేయ స్వామి గుడి, చాలా టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇది మామూలుగా అయితే తెల్లవారిన తర్వాత చాలా రష్గా ఉంటుంది రోడ్డు, అసలు ట్రాఫిక్ ఉంటుంది ఎక్కువగా. కానీ ఇప్పుడు చాలా పీస్ఫుల్గా ఎవ్వరు లేరు. ఇది శివాలయం, అలాగే చాలా టెంపుల్స్ ఉంటాయి, గంగానమ్మ టెంపుల్ అలా. ఇంకా మేము ఆల్మోస్ట్ ఇల్లు చేరుకోబోతున్నాము. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా చెప్పొచ్చు. ఇంకో కుక్క ఉంది, కుక్కను చూస్తే భయం వేస్తుంది. వచ్చేటప్పుడు చెరువు అయితే ఎలా ఉందండి. ఇంకా తెల్లారిపోతుంది, ఇంకెవరో లేవకముందే మా ఇల్లు అయితే చేరుకున్నాము. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయ్యింది. చాలా యాక్టివ్గా కూడా అనిపిస్తుంది మార్నింగ్ అలా వాక్ చేయడం. మీరు కూడా మీకు అనుకూలంగా అనిపిస్తే కనుక తప్పకుండా మార్నింగ్ వాక్ ఒకరోజు చేసి ఎక్స్పీరియన్స్ చేయండి. మీకే తెలుస్తుంది ఆ రోజంతా ఎంత యాక్టివ్గా ఉంటారో. ఇంకా నేను ఇల్లు చేరుకున్న తర్వాత చాలా దాహం అనిపించింది. మార్నింగ్ తాగి వెళ్ళినా సరే మళ్ళీ వాటర్ తాగి కొంచెం సేపు అలా రిలాక్స్ అయిన తర్వాత ఇంకా వంట మొదలుపెట్టేశాను. స్నానం అది కంప్లీట్ చేసుకొని వంట మొదలుపెట్టేశాను.
నేను తీసుకొచ్చిన కూరగాయలు చెప్పాను కదా, మామిడికాయ పప్పు చేసేసాను, కాలీఫ్లవర్ కూర, అలాగే ఉల్లిపాయ చట్నీ, ఇడ్లీ, ఇవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసేసుకొని తర్వాత స్కూల్ కోసం రెడీ అయిపోయాను అనమాట. చూస్తున్నారు కదా, వంట చకా చకా అయిపోయింది. ఎందుకంటే ఫ్రెష్ వెజిటేబుల్స్ రెడీగా ఉన్నాయి కాబట్టి నా వంట చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఒక చిన్న వీడియో ట్రై చేశాను. ఇది ఉల్లి చట్నీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వాకింగ్ అనేది మహిళలకి చాలా ఇంపార్టెంట్. అబ్బాయిలు ఎప్పుడూ వర్క్ మూడ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు తిరుగుతూ ఉంటారు, కొంచెం పర్వాలేదు. కానీ అమ్మాయిలు ఎక్కువగా ఫిజికల్ వర్క్ ఉండదు. అంటే అఫ్కోర్స్ ఇంట్లో పని అది చేస్తూ ఉంటారు. అది కాక వాకింగ్ కూడా చేస్తే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఎవరో ఏదో అనుకుంటారు నడిస్తే, అలా ఏం ఫీల్ అవ్వద్దు. మన హెల్త్ మనం చూసుకోవాలి. మన హెల్త్ పాడైనప్పుడు ఎవ్వరూ మన దగ్గరికి రారు. నేనైతే వాకింగ్ అది ముగించుకొని స్కూల్కి రెడీ అయిపోయాను. ఇదండి ఈరోజు చిన్ని వాకింగ్ వ్లాగ్ మీతో షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.